Hi guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్లో అయితే అన్ఎక్స్పెక్టెడ్గా నాయనమ్మని భయపెట్టించాను అనమాట. వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది. జస్ట్ ఏ ఫన్నీ ఇన్సిడెంట్ని క్యాప్చర్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకైతే చాలా నవ్వు వచ్చింది. తను పాపం వంట చేసుకుంటుంటే నేను వెళ్ళింది కూడా గమనించుకోకుండా వంటలో అలా నీలమైపోయింది. సో నాకు ఛాన్స్ దొరికింది, యూస్ చేసుకున్నాను.
తేడాగా ఉందేంటి?
ఓహో, లైట్ పోయింది. మొదట పాత మషిన్ ఆగిపోతుంది. ఇక తర్వాత దోమల కారణంగా బాబు లేస్తాడు.
కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. పాత గుడ్ నైట్ తో పోలిస్తే కొత్త గుడ్ నైట్ అడ్వాన్స్డ్ ఫార్ములాతో తయారైంది. ఇది నడుస్తుంది కరెంటు పోయిన 2 గంటల తర్వాత వరకు.
కొత్త గుడ్ నైట్ లిక్విడ్. మ్యామ్, ఇది ఫ్లోర్ క్లీనర్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఇంకా బౌ అని దడిపించాను. యాక్చువల్గా ప్లాన్ అటర్ ఫ్లాప్, దడుచుకోలేదు. ఫోన్తో వీడియో తీసేటప్పుడు నేనేంటంటే ఫ్లాష్ ఆన్లో పెట్టేసా మర్చిపోయి, అది లైట్లా కనబడింది అనమాట ఫ్రిడ్జ్ పక్కన దాక్కుంటే. ఇంకా ఇంకా ఇంట్లో దూల పనులు చేసేది ఎక్కువగా నేను, మా చిన్నోడే. మా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళం అయ్యి ఉంటాం అనేసి కొద్దిగా డేర్ తెచ్చుకొని అదరకు 4 అడుగులు వేసింది. ఇంక నన్ను చూసింది అనమాట. మనం ఏమన్నా చేమంత ఉంటామా, భారీగా ఉంటాంగా కనిపించేసాము. సో అది ఆలు కుర్మా చేసిందంట, టేస్ట్ చేయమని. సాల్ట్ కారం అయితే సరిపోయినాయా లేదా అనేసి వేస్తుంది చేతులు. నాకేం సరిపోయింది, టేస్టీగానే ఉంది, బాగుంది.
సరిపోయిందా? కోటేస్తాము కూర.
కొత్తిమీర మటుకు గడ్డేసినట్టు అంత వేసిద్ది.
కొత్తిమీర ఉంటేనే టేస్ట్. అంతా వేయలేదే, ఉంచా ఇంకా అందులో.
నిన్న తెచ్చింది అంతా కాదా?
కాదు, అందులో 2 రెబ్బలు.
ఆడేడి బండోడు.
బయట కూర్చున్నాడు, మోషన్స్ అవుతున్నాయి.
వావ్.
ఏం?
ఇంక మా చిన్నోడు బయట ఉన్నాడు కోళ్ళ దగ్గర, అంటే బయట చూస్తూ ఉన్నాను, నాకైతే కనిపిలా, అదే వెతుకుతూ ఉన్నా. ఇంకా కోళ్ళని అయితే చిన్న వీడియో తీసాను అనమాట. పని పాట లేనట్టు 2 కోళ్ళని అయితే కొనుక్కున్నాడు, పెట్ట ఒకటి పుంజ ఒకటి. ఇంకా వాటికి పేరుకే ఈయన ఓనర్ అనమాట మా చిన్నోడు. వాడికి చాకరీ నాయనమ్మే చేయాలి. ఏంటో కోళ్ళు పిచ్చోడు ఏంటో మాకు అదే అర్థం కాదు. ఇంకా హాలిడేస్ కదా, పని పాట తోచదు. ఇంక ఈ మూగజీవులతో మాట్లాడుతూ అలా టైం స్పెండ్ చేస్తాడు. ఆ కుక్క చూసారా, అక్కడి నుంచి చూస్తూ ఉండింది కోడి వైపు. మేమున్నాం కాబట్టి కోడిని ఏం చేయట్లే, లేకపోతే కోడిని పీకు తింటదేమో అంత కోపంగా రూడ్గా చూస్తుందన్నమాట కుక్క. సో అది దాన్ని అయితే నాయనమ్మని పిలిచాను, పిలువు నాయనమ్మలో.
ఆ కుక్క తినేసేలా ఉండింది. పిలువు నాయనమ్మ అంటే పిలుస్తూ ఉండింది అనమాట కోడిని. కోడి ఇంకా దానంతటా అదే వచ్చేసింది అనమాట. పిలిచినప్పుడు రాలేదు. అంటే దాని ఫ్యూచర్ దానికి అర్థమైపోయినట్టుంది, కూర అయిపోతానేమే ఎందుకు వచ్చిన గోళ్ళే ఈ కుక్కతో పెట్టుకోకూడదు అనేసి. బయట కుక్క వాచ్ చేస్తూ ఉండింది దీన్నే. సో అదనమాట. ఇంకా వీడియో స్టార్టింగ్లో హాయ్ చెప్పలేదు కానీ ఇప్పుడు ఎండింగ్లో చెప్తా ఉండింది హాయ్ అని. హాయ్ కాదు బాయ్ చెప్పంటే బాయ్ అని చెప్తుంది. ఇంకా ఈ కోడేమో ఆకలికి చూస్తూ ఉండింది, వాడేమో పట్టించుకోడు. నాయనమ్మే మేత వేసి ఇంకా టీలు పెట్టించింది అనమాట. నేను నా ఒక్కదాని వల్ల ఇప్పుడు ఎంతమంది ఏంటో టీ మీద పేరు రాసినట్టుగా టీ పిచ్చోళ్ళందరూ చోట గ్యాదర్ అయ్యామన్నమాట. ఇంకా టీ తాగేసి ఈ వెదర్ కూల్ కూల్గా ఉండింది కదా, యాక్చువల్గా పావు తక్కువ ఒకటో ఎంత అవుతుంది టైం, 1 గంట అవుతుంది. ఇంకా అప్పుడైతే టీ తాగుతున్నాం అనమాట. ఇంకా అది అట్లా జరిగింది ఆ డే. ఆ రోజు మాకు థర్స్డే రోజు చిన్నోడు సున్నుండలు అడుగుతున్నాడు అనేసి అమ్మ చేసిస్తాను అంటే సరే అనేసి మాకే కదా హెల్ప్ చేద్దామని వెళ్ళాను. ఇంకా అట్లా కాసేపు చిట్ చాట్ చేసి అందరితో గుడ్ థింగ్స్ బ్యాడ్ థింగ్స్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ మాట్లాడుకుంటూ అట్లాగా టైం స్పెండ్ చేసాము. ఇంకా అట్లా అయితే డే అయిందనమాట. యాక్చువల్గా నెక్స్ట్ వీడియోలో అమ్మ సున్నుండలు చేసింది కదా, ఆ వీడియో కూడా క్యాప్చర్ చేశాను, అది మీతో షేర్ చేసుకుంటాను. నాయనమ్మ అమ్మ నేను ముగ్గురం కలిసి సున్నుండలు ఉండలు చుట్టామన్నమాట. నేతి సున్నుండలు అయితే చేసాము. I hope ఈ వ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే like, share, subscribe. Thank you so much.